అందరికీ నమస్కారం. ఎవరెన్ని ఆటంకాలు సృష్టించినా కూడా మనం జనాల్ని చైతన్యవంతం చేయటంలో ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగు వేసే ప్రసక్తి లేదు. ఈ నడిమిట్ల కొంతమంది మనోభావాల్ని దెబ్బతీసేసుకొని నాలుగు మాటలు అనేసి వెళ్ళిపోవచ్చుగాక, కానీ ఏదో ఒకరోజు వాళ్ళు రియలైజ్ అయ్యి మళ్ళీ తిరిగి ఇక్కడికే వస్తారు. మనం చెప్పినటువంటి విషయాల్ని గ్రహించి తప్పక తమ తప్పును తెలుసుకుంటారు. ఈరోజు మరో ముఖ్యమైనటువంటి విషయం మీద మాట్లాడాలి. పర్టికులర్గా ఒక బాబా గురించి అని మాట్లాడిన కానీ ప్రతి ఒక్కరూ చేస్తున్నటువంటి ఈ స్కామ్ ఫార్ములా ఇలానే ఉంటుంది. ఇవాళ ప్రధానంగా నేను మాట్లాడబోయేది ఆడపిల్లల జీవితాల్ని ఏ విధంగా ఈ దొంగ బాబాలు నాశనం చేస్తున్నారు అనే విషయం గురించి, ముఖ్యంగా ఆడపిల్లల గురించి. ఒక చిన్న వయస్సులో, అంటే పదహారు నుంచి ఇరవై సంవత్సరాల వయస్సులో ఇలాంటి దొంగ బాబాల ఆశ్రమాలకి వెళ్ళిపోయినటువంటి తల్లిదండ్రుల వలనో లేకపోతే వారంతట వారు లేదా ఏదో ప్రచారంలో చూసో తెలుసుకొని ఆ ఆశ్రమాలకి వెళ్ళి, ఈ పెట్టుడు ఆశ్రమాలకి లేదా పీఠాలకి లేకపోతే వాళ్ళు ఉన్నటువంటి ఆ రెంటెడ్ గదులకి వెళ్ళి వాళ్ళు చెప్పినటువంటి ఈ దొంగ బాబా ఆల్రెడీ ట్రైన్డ్ ఇన్ క్రైమ్ కాబట్టి ఈ దొంగ బాబా చెప్పినటువంటి మాయ మాటల్ని మెల్లమెల్లగా నమ్మి అంత చిన్న వయసులో వాళ్ళు ఏం ఆలోచిస్తారు చెప్పండి? ఆ భ్రమలో వారి జీవితాన్ని ఛిద్రం చేసుకుంటూ ఉన్నారు. ఒక్కసారి అందులోకి వెళ్ళిపోయాక ఆ వలయంలోకి ఇక బయటకు వచ్చే ఛాన్స్ లేదు. బయటకు వచ్చే టైంకి వారి వయస్సు ఎంత ఉంటుందో తెలుసా? ముప్పై, ముప్పై ఐదు ఇలా ఉంటుంది. ఇంకా ఆ వయసులో బయటకు వచ్చి ఇంకేం చేస్తాం? నిజం తెలుసుకున్నాక కూడా పీకేదేం లే. సో జీవితం మొత్తం నాశనం. ఒక అబద్ధం మీద, ఒక భ్రమ మీద నిండైన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నటువంటి పరిస్థితిని ఇటీవల నేను చూశాను. చాలా బాధపడ్డాను, మదనపడ్డాను. అండ్ ఇది కేవలం ఒక దొంగ బాబా దగ్గర లేదు, ప్రతి ఒక్క దొంగ బాబా ఇలాగే చేస్తూ ఉన్నాడు. ఆడపిల్లలకి గుండ్లు కొట్టే బాబాలు కొంతమంది ఉంటే, ఆడపిల్లల్ని అనుభవిస్తున్న బాబాలు మరికొంతమంది. తల్లి కూతురని తేడా లేకుండా అనుభవిస్తున్న వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. వీరిని ప్రశ్నిస్తే తిరిగి వీళ్ళే, అంటే ఈ ట్రైన్ చేయబడ్డటువంటి ఆ అమాయకులే, ఆ గొర్రెలే మనల్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ తెలియంది ఏంటంటే, అరే నీకు తెలియకుండానే నీ కూతుర్ని నీ పిల్లల్ని కూడా ఆ దొంగ బాబాలు అనుభవిస్తున్నారా అని పచ్చిగా చెప్పినా కూడా నువ్వు మా గురువును దూషిస్తున్నావని అంటాడు. కానీ అవునా నిజమా అని ఒక్కసారి కూడా క్రాస్ చెక్ చేసుకోలేని నీచమైన అధమ స్థితిలో ఉంటున్నారు. నేను ఎందుకు ఇంత ఓపెన్గా మాట్లాడుతున్నానంటే ఇవి కంటికి కనిపిస్తున్న సత్యాలు, ఈ దొంగ బాబాలు చేస్తున్నటువంటి స్కామ్లు. ఒకడా ఇద్దరా ముగ్గురా కాదు, ప్రతి ఒక్కడు చేస్తున్నటువంటి దరిద్రం ఇది. సో అందుకనే నేను పెట్టినటువంటి ఈ వీడియోకి శీర్షిక దొంగ గురువుల ఘోర కృత్యాలు. మీరు కావాలంటే ఒక్కసారిగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బాబాలు, ఈ దొంగ బాబాలందరి తాలూకా లిస్టు తీసుకోండి.
లేదా ఎవరినైనా సరే క్రాస్ ఎగ్జామిన్ చేయండి. పెట్టుడు పీఠాలు పెట్టి వాళ్ళు నడిపిస్తున్న దందాతో పాటుగా అమ్మాయిలపైన చేస్తున్న అఘాయిత్యాలు బయటపడతాయి. ఎంత తెలివిగా ఈ క్రైమ్ చేస్తారంటే లీగల్గా దొరకరు. మాయ మాటలతో మభ్యపెట్టేసి ఎవరైతే బాధితులు ఉంటారో ఆ బాధితుల్ని మనం రియలైజేషన్లోకి తీసుకువెళ్ళడానికి కూడా ఛాన్స్ లేకుండా ఒక కల్పిత వాతావరణంలో వారిని ఉంచేసి ఉంటారు. చాలా చాలా దారుణమైనటువంటి హేయమైనటువంటి ఘటనలు నేను ఈ మధ్య చూడడం జరిగింది. సో ఇప్పుడు ఈ దొంగ బాబాలు ఏం చేస్తున్నారు? ఉదాహరణకి ఒక గుండు బాబా ఉన్నాడు అనుకుందాం. ఒక గుండు బాబా గాడు ఏం చేస్తాడు? పొద్దస్తమానం బాగా తిని కూర్చొని నిండుగా బలిసి కొట్టుకుంటూ ఉంటాడు. బాగా అలంకరణ చేసుకుని వచ్చిన నాలుగు పిచ్చి మాటల్ని మాట్లాడుతూ అవే తన మహిమలని కల్పిస్తూ కల్పనలకు గురి చేస్తూ వాడి దగ్గర ఉన్నటువంటి నలుగురు ఐదుగురు బంట్రోతులు ఉంటారు కదా, వాళ్లతో ఇవేవో మహిమలనేలాగా ప్రోత్సహిస్తాడు. ఎప్పుడన్నా చూడండి, ఒక దొంగ గురువు ముందు లైన్లో ఉన్నటువంటి లేదా వెనకున్నటువంటి వ్యక్తులు ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటారు. లైక్ పాస్టర్స్ చుట్టుపక్కల ఉన్నటువంటి కొంతమంది ఓహో అని ముందుకు చేస్తూ ఉంటారు ఎట్ట అట్లనమాట. సేమ్ వాళ్ళకి వీళ్ళకి తేడా లేదు. సో ముందు వరుసలో ఉన్న వాళ్ళందరూ కూడా maximum trained or blind people. వాళ్ళని వీడు మభ్యపెట్టన్నా ఉండాలి, డబ్బిచ్చన్నా ఆట కట్టిస్తూనే ఉండాలి. దీన్ని ఇది తెలియనటువంటి అక్కడికి వచ్చిన కొత్త వాళ్ళు కానీ అప్పుడప్పుడు వస్తున్న వాళ్ళు కానీ ఈయన ఏదో మహిమ కనబరుస్తున్నాడు అనే భావనే ఎక్కువ మందికి కలిగేలా ఉంటుంది. మరోవైపు ఈ బండ గురువులు లేకపోతే ఈ గుండు గురువులు ఏం చేస్తారంటే, ఈ గుండు గురువులు పుస్తకాలు రచిస్తారు ఫస్ట్. ఆ పుస్తకాల్లో ఏముంటాయంటే, పలానా డాష్ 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 అనే బాబాగా నేను ఎక్కడి నుంచి వచ్చానో తెలుసా, ఈ యూనివర్స్ నన్ను తయారు చేసింది, నేను సర్వశక్తివంతుడైనటువంటి ఆ ఈశ్వరుడు తయారు చేసినటువంటి ఒక దైవాంశ సంభూతుడిని, మీరు నన్ను అందరిలా చూడకండి, నేను అందరిలాంటి వాడిని కాదు, అలాగే మీరు కోరుకుంటే మీ వాడిని, మీరు నన్ను ద్వేషిస్తే నా శాపానికి మీరు గురవుతారు, ఎందుకంటే నాకేమున్నాయి, సిద్ధులు ఉన్నాయి. వాడికి ఏమున్నాయండి? సిద్ధులు ఉన్నాయంట. అలాగే మహిమలు ఉన్నాయి, మంత్రాలు ఉన్నాయి. వీటన్నింటితో ఏం చేస్తాడు వీడు? ప్రశ్నించేవాడిని తుదముట్టించేయగలడు అని నమ్మిస్తాడు. నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, పదహారు నుంచి ఒక ఇరవై రెండేళ్ల అమ్మాయిలు ఇలాంటి వాడి దగ్గర ఎలా బుక్ అవుతున్నారనే విషయాన్ని మనం అబ్జర్వ్ చేస్తే, ముందుగా వచ్చినటువంటి ఆ ఆడపిల్లల్ని మెల్లగా నిమురుతూను, తల మీద చెయ్యేస్తూను, ఆశీర్వదిస్తున్నట్టు నటిస్తూను, మెల్లగా వారి కళ్ళల్లో కళ్ళు పెడుతూను, వారికి ఏం తెలుసు, వారికి ఏం తెలియదు, అప్పుడప్పుడే వాళ్ళు అన్ని విషయాలు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి బ్రెయిన్, ఫ్రెష్ బ్రెయిన్. నువ్వు లోబరిస్తే లోబడిపోతారు, మంచి మార్గంలో నడిపిస్తే మంచి మార్గంలోకి పోతారు.
అలాంటి ఆడపిల్లల్ని మెల్లగా ఇలాంటి దొంగ గురువులు కామిస్తూ ఆ కామాన్ని మహిమగా రిప్రజెంట్ చేస్తారనమాట. దానికి ఉదాహరణగా వాళ్ళు ఏం చెప్తారంటే కృష్ణుణ్ణి వాడతారు. కృష్ణుణ్ణి వాడే నికృష్టులు అన్నమాట వీళ్ళందరూ. కృష్ణ భగవానుడు, పదహారు వేల గోపికలు, ఈ కథల్ని వారికి నచ్చినట్లుగా వారికి అనుకూలముగా మార్చి, ఇదిగో కృష్ణుడంతటి వాడు అన్ని సిద్ధుల్ని ఎలా పొందాడు, కృష్ణుడు ఎందుకంత గొప్పవాడయ్యాడు, కృష్ణుడి చుట్టూ ఉన్నటువంటి గోపికలు ఎందుకంత గొప్పవాళ్ళయ్యారు, వాళ్ళందరూ స్వర్గ సుఖాలను అనుభవించారు అంటే కృష్ణుణ్ణి వాళ్ళందరూ కూడా కామించబట్టి అంటారు. కృష్ణుణ్ణి ఎలా కావాలంటే వాళ్ళు అలా తీసుకున్నారు కనుక, అలాగే కృష్ణుడు ఏం చేసినా కూడా అది లీలగా భావించారు కనుక అని వక్ర భాష్యాలు చెబుతూ, ఇదిగో అప్పుడు కృష్ణుడు అప్పుడే, ఇప్పుడు నేనెవరినో తెలుసా, నేను కూడా అటువంటి కృష్ణుణ్ణే, మీరందరూ కూడా గోపికలే, మీరందరూ కూడా గోపికలే, ఇప్పుడు మీరందరూ నన్ను ఆరాధించవచ్చు. ఏ విధంగా అయితే గోపికలు కృష్ణుణ్ణి ఆరాధించారో అలా ఆరాధించవచ్చు, అభిమానించవచ్చు. సో ఈ నికృష్టుడు కృష్ణుణ్ణి ఉపమానంగా తీసేసుకొని ఇష్టం వచ్చినట్లుగా మ్యానిపులేషన్ స్టార్ట్ చేస్తాడు. ముందుగా అంత చిన్న పిల్లలు కదా వాళ్ళు, వాళ్ళకి ఏం తెలుసు, వారికి ఈ రకమైనటువంటి ఆలోచనలు, కామ ప్రేరేపిత ఆలోచనలు కానీ ఇలాంటివి కలిగింపచేసి అవన్నీ కూడా మహిమలుగా ఆ యొక్క హార్మోన్లు యాక్టివేట్ బాడీలో అవుతున్నప్పుడు వస్తున్నటువంటి వేడిని ఈయనొక్క మహిమలుగా లేకపోతే ఈయన సిద్ధులుగా భ్రమింపచేసి, తల మీద ఉన్న చెయ్యి శరీరంలో ఏ భాగం మీదకు వెళ్ళినా కూడా అంతంత చిన్న పిల్లలు స్టార్టింగ్లో ఎలా ఫీల్ అవుతారు చెప్పండి. వారిని ఆటోమేటిక్గా మెల్లగా ఏమీ కాదు, ఏమీ కాదు, ఏమీ కాదని ఆ చీకటి గదుల్లో మెల్లగా బందీఖానాలోకి లాగేసుకొని వారిని అనుభవిస్తాడు. ఆ అనుభవించడాన్ని ఏమంటాడు? మహాప్రసాదంగా చెప్తాడు. నేను దొంగ బాబాల గురించి చెప్తున్నా. సో ఇలాంటి గుండు బాబాలందరూ దొంగ బాబాలందరూ ఏం చేస్తారంటే ఈ విధంగా ఆడపిల్లల్ని మెల్లగా లోబరుచుకొని step by step, there is a formulas ఉంటాయి. మెల్లగా ఎలా ఏ ఏ ఉదాహరణలతో అంటే కాలగమనంలో కొన్ని కొన్ని దృష్టాంతాలు ఉంటాయి. అవి వాటి యొక్క లక్ష్యాలు, వాటి లోక కళ్యాణ కారకాలు వేరు. కానీ వీడుకున్నటువంటి కామ కోరికలతో ఇవి నెరవేర్చుకోవడానికి వీడికి ముందు సెక్సువల్ కోరికలు తీరిపోవాలి, డబ్బు రావాలి, పరపతి రావాలి, ప్రజెంటేషన్ బాగుండాలి, జనం బాగా రావాలి, ఇవన్నీ కూడా లక్ష్యాలే. అందులో వీడు ముందుగా కంప్లీట్ చేసుకునే టాస్క్ ఏంటంటే వీడి కామ కోరికలు తీరిపోవాలి. బాగా సెక్సువల్ కోరికలు ఉంటాయి కాబట్టి బాగా తిని కూర్చునేవాడికి ఎవరికైనా సరే దొంగ బాబాలకి అవి తీర్చుకోవాలి. పైగా కొంతమంది దొంగ గురువులకి పిల్లలు కూడా ఉంటారు, పిల్లలు కూడా ఉంటారు. ఇప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళందరూ కూడా ఇప్పుడు చెప్పినట్లుగా ఈ కృష్ణుడు, ఈ మాయ ఇలాంటివన్నీ కూడా చెప్పి నికృష్టమైన పనులు చేస్తూ ఉంటారు. కృష్ణతత్వం గురించి ప్రత్యేకించి మాట్లాడదాం, అది వేరే సబ్జెక్టు. కృష్ణుడి కాలి గోటిలోన కోటాను కోట్ల రేణువులుంటే ఆ రేణువుని కొన్ని కోట్ల ముక్కలు చేస్తే ఆ ముక్కలోన బొక్కగాడు కూడా కాదు ఈయన, ఈ దొంగ బాబాలు. కానీ వీళ్ళు ఉదాహరణలు వాడేసి నేను కృష్ణుని, నేను రాము, ఎవడు పడితే వాడు, అంత లోకు అనమాట. చరిత్ర తెలియని వాళ్ళు హీనులవుతారు అంటే అర్థం ఇదే. సో వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే సిద్ధుల పేరుతో లేకపోతే మహిమల పేరుతో ముఖ్యంగా ఈ అమ్మాయిల్ని ట్రాప్ చేస్తున్నారు. వన్స్ లోపలికి వచ్చిన తర్వాత ఎవ్రీడే వారికి ఏదో ఒక విధంగా ఆ వయసులో ఉన్న వాళ్ళకి ఏది ఎడిక్షనో అది అందిస్తూ వీడికున్నటువంటి కోరికలను తీర్చేసుకుంటూ మెల్లగా స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి ఒక పదహారేండ్లు ఒక ఇరవై ఏండ్లు ఆ టైంలో వచ్చినటువంటి అమ్మాయిని అలాగే ఉంచేసుకొని ముప్పై నలభై ఏండ్ల దాకా ఒక పెళ్ళి లేక, ఒక పెటాకులు లేక కుటుంబానికి దూరంగా శంకనాకించేస్తాడు. రియలైజ్ అయ్యే టైంకి ఏం ఉండదు రియల్, అక్కడ మొత్తం ఖాళీ. ఇప్పుడు దీన్నంతా ఏం చెప్తాడు, దేంతో చెప్తాడు అంటే గురు శుశ్రూష. ఏంటండి ఇది? గురు సేవ లేదా శుశ్రూష. ఇది గురు శుశ్రూషణ. ఎలా గురు శుశ్రూష అవుతుంది అది? గురు సేవ అంటే ఏంటి? దానికి కూడా మీనింగ్ మార్చేసి గురువుకి ఏది కావాలో అది చేయడాన్ని గురు సేవ అంటారంట. గురువుని ధిక్కరించకూడదు, గురువుని క్వశ్చన్ చేయకూడదు. గురువు ఏది చేసినా, గురువు అపానవాయువు వదిలినా కూడా అమృతమైనటువంటి విషయంగా భావించేలాగా, అది కూడా మహిమలాగా భావించేలాగా చేస్తారు వీళ్ళు. ఓకే, ఇలా చేయడం ద్వారా దీన్ని ఎలివేట్ చేసుకునే విషయం ఏంటి, గురుసేవగా చెప్తారు. ఏంటి, నువ్వు అమ్మాయిల్ని లోబరిచి వాళ్ళ జీవితాల్ని ఛిద్రం చేసి నువ్వు అనుభవించేసుకొని వాళ్ళకి అసలు పెళ్ళి లేక పెటాకులు లేక జాబులు ఉంటే జాబులు కోల్పోయి, లేదా వాళ్ళు ఇంకేదో లైఫ్లో ఎదగాలనుకుంటే వాళ్ళ కోరికలన్నీ నాశనం చేసేసి నువ్వు ఒక కల్పితమైన లోకాన్ని క్రియేట్ చేసి అదంతా గురుసేవ అవుతా. ఎంత దౌర్భాగ్యం ఇది. ఇక్కడ అన్యాయం ఏంటంటే ఈవెన్ తల్లిదండ్రులు కూడా దీన్ని ప్రశ్నించలేని పరిస్థితిలో ఉన్నారు. దీన్ని ప్రశ్నించలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ దొంగ గురువుల యొక్క మాయ మాటలకి లోబడి, ఈ దొంగ గురువుల మాయ మాటలకి లోబడి ప్రశ్నించలేకపోతున్నారు. ఎందుకంటే ఈ ప్రశ్న లేదా అనుమానం అనేది మహాపాపంగా చెప్తాడు వీడు. ఈ దొంగ బాబా ఎవడైనా సరే మహాపాపంగా చెప్తాడు. అంతేకాదు శాపం ఇస్తానంటాడు. మహాపాపంగా కాదు, శాపం కూడా వస్తుందని చెప్తాడు. సో ఇక్కడ ప్రశ్నే లేకపోతే వాడు ఏది చేసినా చెల్లుద్ది. అలా ఒక సర్కిల్ని ఏర్పాటు చేసుకుంటాడు. కొంతమంది దొంగ గురువులు పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటారని చెప్పాను కదా. వాడికి పెళ్ళిళ్ళు అవుతాయి, ఆడి కూతుళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి, కొడుకులకి పెళ్ళిళ్ళు అవుతాయి. కొడుకులు విదేశాల్లో చదువుతూ ఉంటారు, చక్కగా బతుకుతూ ఉంటారు, మంచి రిచ్ డ్రెస్సులు, పబ్బులు, క్లబ్బులు, ప్యాకెట్లు, జూదాలు, ఎంజాయ్మెంట్లు. వీడి దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ మాత్రం బుక్ అయిపోయి వీడి సేవలో తరించాలి. ఏమి దరిద్రంరా, ఏమి పాపంరా అది నిజంగా.
ఎంత ఘోరకృత్యము ఇది. ఇలాంటి గురువులు పేటరైపోతూ ఉన్నారు విపరీతంగా. నాకు కొన్ని ఫోన్స్ వస్తూ ఉంటాయి, పలానా పీఠానికి సంబంధించు లేకపోతే ఇంకొక ఏదో ఒక సంస్థకు సంబంధించో గురువుల మాయలో పడి నా కూతురు నా మాట వినట్లేదు, పెళ్లి చేసుకోని అంటుంది, అన్నీ ఆయనే అంటుంది, ఏం చేయాలో తోచట్లేదు, గట్టిగా మందలిస్తే నువ్వు ఒక శాపగ్రస్తురాలివి అంటుంది, కన్న తల్లిదండ్రులైన మమ్మల్ని దూరం చేసినటువంటి అలాంటి నీచ్ కమీనే కుత్తేగాడు గురువు ఎలా అవుతాడు, దేవుడు ఎలా అవుతాడు, పరమ దుర్మార్గుడు అవుతాడు కదా, కుటుంబాల్లో కలహాలు పెట్టేవాడు రాక్షసుడు అవుతాడు కదా. పరాశర స్మృతిలో కూడా ఏముంటుంది? ఆయన పరాశర స్మృతిలో కూడా చెప్తారు, కలియుగంలో ఇలాంటి దొంగ బాబాల వలన చాలా దారుణమైనటువంటి విధానాలు వస్తాయి, వాటి వలన జనం మూర్ఖులైపోతారు, మూఢులైపోతారని. జస్ట్ ఒక పది నిమిషాల ముందు కాల్ వచ్చింది, చిత్తూరు నుంచి చేశాడు ఒక ఆయన. అని ఇలాగా మా మా ఇంటికి దగ్గరలో కూడా ఒకడు టెంట్ వేసుకొని ఇలాంటి పూజలు చేస్తున్నాడని. సో ప్రతి పది కిలోమీటర్లకు ఒకడు ఉన్నాడు. ఇదే హిందుత్వమా? ఇది హిందూ ధర్మమా? మనకేం సంబంధం అసలు ఈ దరిద్రం నా కొడుకులతో? వీళ్ళందరూ కూడా పూజల పేరిట, హోమాల పేరిట డబ్బును దోచుకోవడమే కాక మన ఆడపిల్లల్ని కూడా వాడుకుంటున్నారు. నేను అడుగుతున్నా, ఇప్పటికి ఈ వీడియో నిజంగా చూస్తున్నటువంటి మూర్ఖులైన కొంతమంది ఉంటారు, ఎవరైతే ఈ దొంగ బాబాల ఫాలోవర్స్ ఉంటారో వాళ్ళ గురించి చెప్తున్నా. అరే మీరు ఒకసారి ఆలోచించండి రా, మీరు తల్లిదండ్రులు అయితే తల్లిదండ్రులుగా, యువకులైతే యువకులుగా ఆలోచించండి. నువ్వు యువకుడు అయితే గనక అరే నీ జీవితం ఎక్కడ స్టార్ట్ అయింది, ఎక్కడ ఒకసారి రీక్యాప్ చేసుకోరా. ఎలా బ్రతకాల్సిన వాడు, ఎంత నీచమైనటువంటి మరుగుదొడ్డి జీవితం అనుభవిస్తున్నావో నీకు తెలుస్తుంది. ఇక తల్లిదండ్రులైన మీరు మీ పిల్లల్ని ఇలాంటి నీచమైన బాబాలకి సేవకులుగా వదిలేస్తారా? దాని బదులు మీరు కనకుండా ఉండాల్సింది కదా. మీరు ఎదవ పనులు చేయడమే కాకుండా, మీరు మూర్ఖులు అవ్వడమే కాకుండా పిల్లల్ని కూడా చెడగొట్టేశారు కదరా మూర్ఖులారా. ఎలాంటి దుష్టగతి పడుతుందో మీకు తెలియట్లా. ఒక్కసారి ఆ వాడి ఆలోచనల నుంచి బయటికి రండి. ఒకసారి దక్షిణామూర్తిని స్మరించుకోండి, దత్తాత్రేయుల వారిని స్మరించుకోండి, తెలుస్తాయి విషయాలు, అవగతం అవుతాయి. ఇవేవి వాళ్ళు చెప్పరు. ఎందుకంటే ఎంతసేపు ఆ దొంగ బాబాగాడు ఏం చెప్తాడు? నేనే దేవుడు, నేనే సర్వము, నాకే అంకితమైపో, నేను నిన్ను ఉద్ధరిస్తానంటాడు. వాడు కరెక్ట్గా రెండు పూట్ల తింటే అరిగించుకోలేనోడు నీ కష్టాల్ని ఏమి తీరుస్తాడు, నిన్ను ఎక్కడ ఉద్ధరిస్తాడు? గట్టిగా నాలుగు మెతుకులు తినలేనోడు ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? ఏమొస్తుంది మీకు? కోరికలు నెరవేరుతాయా? ఇంకొకటి వీళ్ళు క్రియేట్ చేసేది ఏంటో తెలుసా? లోకాలు. లోకాలు క్రియేట్ చేస్తారండి. ఇది మహాదారుణం. ఇది ఎవడైనా సరే ఎడిక్ట్ అయిపోతాడు. ఈ లోకాలు అనేవి ఎలా ఉంటాయో కూడా చెప్తారు. ఇదిగో నన్ను నమ్మితే ఎలాంటి లోకంకి వెళ్తావంటే నీకు స్వర్గం దగ్గర ఓపెన్ టికెట్ ఉంటుంది, విఐపి పాస్, చచ్చిపోయిన తర్వాత అని. నీవు ఇప్పుడున్నటువంటి ప్రాపంచిక విషయాలు కాదు, పైకి వెళ్ళిన తర్వాత అసలు విషయం ఉంటుంది అక్కడ. నా పేరు చెప్పంగానే ఫలానా బోడుగుండు స్వామి శిష్యురాల్ని నేను అని చెప్పంగానే ఎర్రతివాచి పరిచి లోపలికి తీసుకువెళ్తారు. అక్కడ మొత్తం భోగభాగ్యాలే, ఎటు చూసిన బంగారమే అని చెప్తారు. దానికి సంబంధించిన ఇమేజెస్ ఉంటాయి, గ్రాఫికల్ వర్క్స్ ఉంటాయి, అవన్నీ చూపిస్తారు. ఒక చీకటి గదిలో వేసి అదంతా పదే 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 చేయడంలో ఆ కల్పనని, ఆ భ్రమని నిజమని చెప్పి నమ్మి పిచ్చోలైపోతున్నారు. బ్రహ్మకుమారీస్ పెద్ద ఉదాహరణ. ఈ వీడియోలో ఎవరి పేరు చెప్పకూడదు అనుకున్నా కానీ బ్రహ్మకుమారీస్ అనే ఒక సంస్థ ద్వారా చాలామంది బాధితులు వెలుగులోకి వస్తున్నారు. ఈ మధ్యనే ఒక వీడియో చూశాను. అలా చాలా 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 సంస్థలు ఉన్నాయి ఈ దేశంలో పేటరేగిపోతూ ఉన్నాయి దొంగ బాబాల పేరిట, ఈ సోకాల్డ్ గాడ్ మ్యాన్స్. అంతేకాదు, ఆవిడెవరో సింధుమాత ఉందంట. సింధుమాత మరొక పేరు చెప్పేశాను కదా ఈ వీడియోలో, ఎవరి పేరు చెప్పకూడదు అనుకున్నా. సింధుమాత ఆవిడ కూడా జనాల్ని ఏదో ఊపేస్తూ మైదున ప్రక్రియ, I mean మైదున మంత్ర ప్రక్రియ ఏదో అంట. సెపరేట్ వీడియో చేద్దాం, తెలియాలి కదా అలాంటి వాళ్ళ గురించి. మనం యాక్చువల్గా Bharatavarsha కవర్ చేయాల్సినటువంటి అంశాలు జాతీయ, అంతర్జాతీయ రాజకీయాలు, వార్తలు, విశ్లేషణలు. వాటితో పాటుగా ఈ సనాతన ధర్మంలో సన్నాసుల వేట కొనసాగుతూ ఉంది. ఇది ఎందుకు ఆరంభించామో అనేది ఒక అనుకోకుండా జరిగింది. ఇది కంటిన్యూగా జరుగుతుంది. ఇప్పుడు దీన్ని ఆపే ప్రసక్తి లేదు. పొద్దున్న కమ్యూనిటీలో ఒక పోస్ట్ పెడితే దాన్ని ఏదో మీరు రకరకాలుగా తీసుకున్నారు. ఆ పోస్టు అర్థం ఏంటంటే, ఎవడు మనల్ని నమ్మినా నమ్మకపోయినా మనం చెప్పేది సత్యం కాబట్టి, మనము నిలబడేది ధర్మమున కాబట్టి ముందుకు వెళ్తామే తప్ప, జీవితంలో చాలా అన్నీ కూడా చూసేసాం, మోసగాళ్ళని చూసేసాం, హంతకుల్ని చూసేసాం, నేను వెనకడుగు వేయను అని చెప్పాను. నేను అనే భావన కూడా అక్కడ కేవలం సత్భావనతోనే, అహంకారంతో కాదు. సో ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటే, దయచేసి ఈ దొంగ గురువులు అమ్మాయిల్ని ట్రాప్ చేస్తున్నారు, జాగ్రత్త. ఆధారాలు ఉన్నాయి నా దగ్గర, భయంకరమైన ఆధారాలు ఉన్నాయి, అవి బయట పెట్టొచ్చు. కానీ ఆ ఆడపిల్లల ఫేస్లు, ఓకేనా, అవన్నీ కూడా వారి డీటెయిల్స్ బయటికి చెప్పడం నాకు ఇష్టం లేదు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారో మీకు చెప్పాను, ఏ విధంగా ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎలా లోబరుచుకొని ఇదంతా చేస్తున్నారో మీకు చెప్పే ప్రయత్నం చేశాను. అందుకనే చెప్తున్నా, దయచేసి ఈ వీడియో కనుక మీరు ఎవరైతే ఈ దొంగ బాబాల వలయంలో చిక్కుకున్న ఆడపిల్లలు ఉన్నారో దయచేసి మీరు కనుక చూస్తే సీక్రెట్గానైనా, ఎందుకంటే ఇలాంటి వాళ్ళకి భయపడి మీరు ఫోన్లు కూడా వాడరేమో అనిపిస్తుంది, కొంచెం వివేకంతో ఆలోచించండి. మీరు నమ్ముకున్న ఆ దొంగ బాబాకి పెళ్ళయి ఉంటుంది, వాడికి పెళ్ళం, పిల్లలు ఉంటారు, వారి పిల్లలకి పెళ్ళిళ్ళు, ఇవన్నీ అవుతున్నాయి. కానీ వీడిని నమ్ముకున్న నాకేంటి ఈ దరిద్రం, వీడేంటి నన్ను అనుభవిస్తున్నాడు?
వీడు నన్ను వాడుకుంటున్నాడు కదా, పైగా ఇది మహిమేంటి, వీడి పిండాకుడు, వీడు నార్మల్గా నాలాంటి వాడే కదా, వీడు కూడా మల మూత్ర విసర్జనాదులు లేకుండా లేని వ్యక్తి కాదు కదా అని ఆలోచించి ఒకసారి అద్దం ముందు నిలబడి నిన్ను నువ్వు చూసుకోమ్మా. నీ అంత అందమైన అమ్మాయి ఇలాంటి దొంగ బాబాల వలయంలో పడి అలాంటి వాళ్ళ నీచకృత్యాలకి బలైపోవడం సబబా? ఒక్కసారి అద్దం ముందు నిలబడి చూసుకో, నిన్ను నువ్వు చూసుకో, ఎంత అందంగా ఉన్నావు. ఒక్కసారి నీలో ఉన్నటువంటి ఆత్మ వివేకంతో, ఆత్మ ప్రబోధనంతో ఆలోచించు. ఇప్పటివరకు జరిగిందంతా మర్చిపో, ఆలోచించు, బయటకు వచ్చేయి. అదంతా కూడా వాడు చెప్పేది భ్రమ. దయచేసి అలాంటి వాళ్ళు చెప్పే మాటలు మీరు నమ్మకండి. మీరు చాలా అందంగా ఉన్నారు చూడడానికి, ఎంతో తేజస్సు మీ మొహంలో కనిపిస్తూ ఉంది. దయచేసి బయటికి రండి. అలాగే తల్లిదండ్రులకు కూడా విజ్ఞప్తి, పిల్లలకు కూడా, యువకు యువకులకు కూడా విజ్ఞప్తి. యువకులు ఏం చేయాలంటే ఇలాంటి తాంత్రిక మాంత్రిక ఈ దశమహావిద్య, వామాచార, గాడిదగుడ్డు ఇలాంటివన్నీ కూడా చే వాటి పేర్లతో ఎవడన్నా దగ్గరకు వస్తాడేమో అమ్మా నాన్న, దయచేసి తాత అమ్మమ్మ ఎవరైనా సరే దయచేసి వాళ్ళని చీపురు కట్ట తిరగేసి కొట్టండి. పోరా బాడుకో, మా కులదేవత ఉంది, మా ఇష్టదైవత ఉంది, మేము రోజు జపం చేసుకుంటా ఉన్నాం, హాయిగా ఉన్నాం అని చెప్పేసి వెళ్ళగొట్టమని చెప్పండి. తల్లిదండ్రులు యువకులకి ఏం చెప్పాలంటే, మీరేమన్నా ఎవరన్నా పిలిచారని చెప్పేసి ఏదైనా మఠానికో పీఠానికో వెళ్తే అక్కడ దొంగనా కొడుకులు కొన్ని కొన్ని విషయాలు చెప్తారు, ఇదిగో ఇలా ప్రలోభ పెడతారు, చెయ్యేస్తారు, తుడిమేస్తారు, తదిమేస్తారు. అలాంటివి చేస్తే బాహుబలి సినిమాలో అడ్డంగా చెయ్యి నరికినట్లుగా దవడ మీద ఒక్కటి లాగి బయటకు వచ్చేసేయండి. అలాంటి వాటికి ఇంకొకసారి అలాంటి చోటికి వెళ్ళకండి, అలాంటి ఫ్రెండ్స్తో తిరక్కండి. ఎందుకంటే తల్లిదండ్రులను మించిన దైవం లేదని సనాతన ధర్మం చెబుతోంది. అలాంటి తల్లిదండ్రులను దూరం చేసే దుర్మార్గపు వెధవలున్నారు, ఆ వెధవుల జోలికి మీరు పోకండి అని చెప్పాలి. సో క్లియర్గా ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, అమ్మా నాన్నల్ని దూరం చేసే, భర్తలను దూరం చేసే దొంగ బాబాలు పెరిగిపోతూ ఉన్నారు. వీళ్ళకి సేవకులు కావాలి, అన్ని విధాలుగా వీళ్ళని రమింపజేయాలి, వీళ్ళ సుఖాల కోసం అని చెప్పేసి ఆడపిల్లల మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసి వారి అందాన్ని, వారి లైఫ్ని, వారి యొక్క మొత్తం కలల్ని కలలు చేసేస్తూ ఉన్నారు. దయచేసి అర్థం చేసుకోండి. ఈ విషయం మీద సుదీర్ఘమైన డిబేట్ అవసరం. అవసరమైతే బాధితులు ముందుకొస్తారు. బాధితులు అంటే కొంతమందే వస్తారు. అలాగే ఇంకా వారు బాధితులని తెలుసుకోలేని అయోమయంలో ఉన్నటువంటి వాళ్ళకి నేను ఆల్రెడీ ఇంతకుముందే ఈ వీడియోలోనే చెప్పాను కదా, ఒక్కసారి ఆలోచించండి. తస్మాత్ జాగ్రత్త, జిందగీని ఖరాబ్ చేసుకోవద్దు, దొంగ బాబాల్ని నమ్మొద్దు. జై హింద్, జై భారత్.